పరిశుద్ధాత్మను పొందుకోవటం ఎలా ఈ యానిమేషన్లో చూడబోతున్నాం. ఆత్మీయ క్షేత్రంలో దేవుని ఇంటికి ఒక ద్వారము ఇక్కడ ఉన్నది. పరిశుద్ధాత్మను పొందుకో అనేటువంటి బోర్డు కూడా అక్కడ కనబడుతూ ఉంది. వారిద్దరూ దూతలు ఆ ద్వారమునకు ఇరుప్రక్కల నిలువబడి ఉన్నారు. యేసుక్రీస్తుని తమ స్వంత రక్షకునిగా నూతనంగా అంగీకరించిన కొందరు విశ్వాసులు అక్కడ నిలబడి ఉన్నారు. వారందరూ కూడా పరిశుద్ధాత్మను పొందుకోవాలి అని ఆశించి ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వారి ప్రార్థనలకు జవాబు అనేది రావటం లేదు. వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఎందుకు దేవుడు మన ప్రార్థనలు ఆలకించటం లేదు, ఆ ద్వారం ఎందుకు తెరవటం లేదని. అంటే ఇప్పుడు మనం పరిశుద్ధాత్మను పొందుకోవడానికి సిద్ధంగా లేము అని తలంచుతూ ఉన్నారు. సరి అయిన సమయం వచ్చే వరకు మనం వేచి ఉండాలి అని భావిస్తూ ఉన్నారు. కానీ వారిలో ఎవరూ కూడా ధైర్యం చేసి ప్రభువా మీ ఆత్మను నాకు దయచేయండి అని అడగలేకపోతూ ఉన్నారు. అయితే ఆ దూతలిద్దరూ వారికి ఆ ద్వారం తెరిచి పరిశుద్ధాత్మనివ్వాలని ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వారందరూ కూడా ఒక విధమైన స్తబ్దతతో ఎదురు. అంతలో ఒక వ్యక్తి వారిలో నుండి ముందుకు వెళ్ళి ఆ తలుపును తట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అతడు కొంత సమయం తలుపు తట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్న తరువాత, కొంత సమయం ప్రయత్నించిన తరువాత అతడు దూతలను అడగటం ప్రారంభించాడు. అయ్యా, నేను ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నాను, ఎందుకు దేవుడు నా ప్రార్థన ఆలకించటం లేదు, పరిశుద్ధాత్మను ఎందుకు నాకు ఇవ్వటం లేదు అని దూతలను ప్రశ్నించాడు. ఆ దూత ఈ విషయం దేవుణ్ణి అడిగాడు. అవును, నేను చూస్తున్నాను, నేను అతనికి పరిశుద్ధాత్మను దయచేస్తాను అని దేవుడు సమాధానం ఇచ్చారు. దేవుడు జవాబిస్తున్నారు, ఆయన నీ ప్రార్థనలు ముందుగానే విన్నారు, ఆయనే నేరుగా నీకు సమాధానం ఇస్తానని త్వరలోనే ఆయన చెప్తున్నారు. నువ్వు కొంచెం ఓర్పు వహించి ఎదురు చూడాలి అని దూత సమాధానం ఇచ్చారు. అదే నాకు ఇంకా అర్థం కావట్లేదు, ఇంకా నన్ను దేవుడు ఎందుకు ఎదురు చూడమంటున్నారు అని ఆ వ్యక్తి బాధపడుతూ ఉన్నాడు. ఇంకా నా జీవితం ఎంతో కాలం ఉండదు కదా. దేవుని రాజ్యం కొరకు ఎంతో ఆకలి దప్పికలు కలిగినటువంటి మరొక నూతన క్రైస్తవుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అతడెంతో ఆత్మ సంబంధమైన ఆకలి కలిగినటువంటి క్రైస్తవుడు. అతడు దేవుని సహవాసం కోసం దేవునికి మొరపెట్టుకున్నాడు. అతనికి పరిశుద్ధాత్మను అనుగ్రహించటానికి దేవుడు అతని కోసం వెంటనే ద్వారం తెరిచారు. వెంటనే ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ శక్తిని వరముగా పొందుకున్నాడు.
ఇది చూసిన తర్వాత అనేక మంది క్రైస్తవులు నిరాశ, కృంగుదలకు లోనయ్యారు. మరి వాళ్ళ కోసం ఎందుకు ఆ ద్వారం తెరవలేదు అనే విషయం వాళ్ళకి ఇంకా అర్థం కాకుండానే మిగిలిపోయింది. వారు దేవుని మీద సణగటం ప్రారంభించారు. చూడండి, నేను 10 సంవత్సరాలుగా క్రైస్తవుడిగా ఉన్నాను, ఇంకా దేవుడు నాకెందుకు ఆయన ఆత్మను దయచేయరు? నేను అనేక సంవత్సరాల క్రితం నుంచి కూడా ఒక గొప్ప సైనికుడిగా ఉన్నాను. కొంతమంది అయితే బలాత్కారంగా ఆ తలుపును తెరిచి లేకపోతే బ్రద్దలు కొట్టి లోపలికి వెళ్ళాలని ప్రయత్నించారు. కానీ దేవుడు వాళ్ళకి ఎలాంటి జవాబును కూడా ఇవ్వలేదు. తమ సొంత శక్తితో, సొంత ప్రయత్నంతో ఆ తలుపును బ్రద్దలు చేసి లోపలికి వెళ్ళాలని వాళ్ళ ప్రయత్నాలు ఇంకా చేస్తూనే ఉన్నారు. వాళ్ళ ఫిర్యాదులను, వాళ్ళ సనుగులను దేవుడు వింటూనే ఉన్నారు. కానీ ఆయన ఎలాంటి జవాబు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో నిజంగా వాళ్ళు ఎరగకుండానే ఉన్నారు. వాళ్ళు అలసిపోయి దేవుని యొద్దకు చేరటానికి మరొక మార్గాన్ని కనిపెట్టాలని ప్రయత్నించారు. వాళ్ళు తలంచినట్లుగానే మరొక బృందం వారు వీళ్ళని ఆహ్వానిస్తూ తమ యొద్దకు రమ్మని సంజ్ఞలు చేస్తూ వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. వీళ్ళ యొక్క నమ్మకం ఏమిటంటే పరిశుద్ధాత్మ వరములు అనేవి ఈ కాలానికి సంబంధించినవి కావు. ప్రయత్నించి వేసారిపోయి ఉన్న మీరు మా యొద్దకు రండి, మేం మీకు చూపిస్తాం అని వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. స్నేహితుడా, పరిశుద్ధాత్ముడు నీలో లేకపోయినప్పటికీ కూడా నువ్వు ఏ విధంగా ఉన్నావో ఆ విధంగానే నిన్ను ఆయన బిడ్డగా స్వీకరిస్తున్నారు. అదే సరి అయినది. నువ్వు ఎలాంటి పరిశుద్ధాత్మను పొందుకోవాల్సిన అవసరం లేదు. విధముగా అనేక మంది మరొక మార్గంలో ప్రవేశిస్తూ ఉన్నారు. దేవుడు నడిపిస్తున్నటువంటి మార్గంలో నుంచి తొలగిపోయి దేవుని కొరకు కనిపెట్టుకోవడానికి ఇష్టం లేక వీళ్ళందరూ కూడా మరొక మార్గంలోనికి వెళుతున్నారు మూర్ఖంగా. నీ స్వంత మార్గాన్ని అనుసరించి నువ్వు భక్తి చేయటానికి దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నారు. నిజంగా మన యజమాని మనల్ని బట్టి సంతోషిస్తారనుకుంటున్నాను. ఈ విధంగా అనేక మందిని దేవుడు నడిపించేటువంటి మార్గంలో నుంచి తప్పించడానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ అనుభవం లేకుండానే నువ్వు ఒక క్రైస్తవుడిగా జీవించవచ్చు అని మరొక బృందం వారు కూడా వీళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ వరం అనేది ఈ కాలానికి ఎంతమాత్రం కూడా అవసరం లేదు అని వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. ఒక విధమైన స్తబ్దతతో ఎదురు చూస్తూ విసిగిపోయినటువంటి వీళ్ళు ఆహ్వానిస్తున్నటువంటి వారి తట్టు వెళ్ళిపోయారు. పరిశుద్ధాత్మ లేకుండానే మనం క్రైస్తవులుగా ఉండగలం, అది వాళ్ళ ఆలోచన. ఎవడైనను ఆయన ఆత్మ లేనివాడైతే వాడు క్రీస్తుకు చెందినవాడు కాదని వాక్యం సెలవిస్తుంది. వీళ్ళని సరి అయిన మార్గంలో నుంచి తప్పిస్తున్న వారు ఎవరు అంటే వాళ్ళు నిజమైన దూతలు కాదు, పడిపోయినటువంటి దూతలు.
అనేక మంది క్రైస్తవులు ఈ విధంగా మోసగింపబడుతూ ఉన్నారు. వారు ఇప్పుడు మరొక యజమానికి బానిసలు అవుతున్నారు. అనేక మంది క్రైస్తవులు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకుని ఉండి ఆయన కోసం వేచి ఉండే విషయంలో ఓడిపోతూ ఉన్నారు. చాలాసార్లు భక్తి అనేది క్రైస్తవ ఆచారాలకు, డినామినేషన్లకు పరిమితమైపోతూ ఉంది. ఆదివారం ఆరాధనకు వెళ్ళటము, నియామక కూడికలకు వెళ్ళటము, బైబిల్ చదవటం, వీటికి మాత్రమే పరిమితమవుతూ ఉంది. అందుచేత వాళ్ళు ఆత్మీయంగా పరిపక్వత లేని వారిగా ఉంటున్నారు. దేవుని కోసం ఎదురు చూడకుండా ఆయన ఆత్మ నడిపింపును కోల్పోవటం వల్ల సర్వసత్యంలోనికి నడిపించబడకుండా ప్రజలు ఈ విధంగా ఆటంకపరచబడుతూ ఉన్నారు. ఈ పడిపోయిన దూతలు క్రైస్తవుల్ని పరిపక్వత లేని వారిగా చేస్తూ ఉన్నారు. కానీ ఈ స్త్రీ తన జీవితాన్ని సంపూర్ణంగా ఆయనకు సమర్పించుకుని దేవుని కోసం ఓపికతో ఎదురుచూస్తూ ఉంది. దేవుడు ఆమె హృదయాన్ని చూశారు. అది ఆమెను సంతోషపరిచింది. దేవుడు తనంతట తానే ఆ తలుపు తెరిచి ఆమెను లోపలికి ఆహ్వానించారు. నా ప్రియమైన కుమార్తె, నా యొద్దకు రమ్ము అని ఆయన పిలిచారు. నీవిప్పుడు నా ఆత్మతో నింపబడుతూ ఉన్నావు. ఆమె ఆ విధంగా పరిశుద్ధాత్మతో నింపబడిన తరువాత ఆమె ఒక నూతనమైన బిడ్డగా, నూతన సృష్టిగా రూపాంతరపరచబడింది. మరికొంతమంది అక్కడికి వస్తూ ఆ స్త్రీని చూస్తూ ఉన్నారు. అవును, ఆమె లోపలికి ప్రవేశించింది అని వారిలో వారు తలంచుతూ ఉన్నారు. ఆమె ఇప్పుడే పరిశుద్ధాత్మతో నింపబడింది. అవును, నేను చూశాను ఆమెని, వాళ్ళు సంభాషిస్తూ ఉన్నారు. ఈ నూతన క్రైస్తవులు కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలని ఆశతో వస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు కొంచెం సందిగ్ధంలో పడి ఆలోచిస్తూ రెండు మూడు రకాల బృందాల వాళ్ళు కనిపిస్తున్నారు, మనం ఏ మార్గాన్ని ఎంచుకోవాలి అని తలంచుతూ ఉన్నారు. స్నేహితులారా, మా యొద్దకు రండి, మేము మంచి క్రైస్తవ విశ్వాసులం అని వాళ్ళు ఆహ్వానిస్తూ ఉన్నారు. మరొక బృందం వారు కూడా ఆ విధంగానే వీళ్ళని ఆహ్వానిస్తూ మా యొద్దకు రండి, మా యొద్దకు రండి అని వాళ్ళు కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఈ విధంగా ఎందుకు మనల్ని ఆహ్వానిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, మనం ఏ మార్గాన్ని ఎంచుకోవాలి అని వాళ్ళు మరలా ఆలోచనలో పడ్డారు. మనం వీళ్ళెవరిని పట్టించుకోకుండా ఉండటమే మంచిదేమో అని చివరికి వాళ్ళు నిర్ణయానికి వచ్చారు. వాళ్ళు దూతతో మాట్లాడుతూ, అయ్యా, మిమ్మల్ని ఒక ప్రశ్న వేయొచ్చా అడిగారు. అడగవచ్చు అని చెప్పారు. అయ్యా, అనేక మంది క్రైస్తవులు పరిశుద్ధాత్మను పొందుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ వాళ్ళు పొందుకోలేరు. ఎందుకని? ఎందుకని పరిశుద్ధాత్మను ఏ మానవులు పొందుకోలేరా అని వాళ్ళు ప్రశ్నించారు. అప్పుడు దూత వాళ్ళతో ఇలా సమాధానం చెప్పారు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ హృదయాల్లో పాపాన్ని దాచిపెట్టాలని ప్రయత్నిస్తున్నారు.
అందుకే దేవుడు ఆయన ఆత్మను వాళ్ళలో నివసింపచేయటానికి ఆయన ఇష్టపడటం లేదు. ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఆయన పరిశుద్ధుడైన ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండాలి. అవును, దేవుడు వాళ్ళని ఎంతో ప్రేమిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆత్మను పొందుకోవాలని ఆయన ఎంతో ఇష్టపడుతున్నారు. కానీ ఆయన క్రైస్తవుల యొక్క హృదయాన్ని చూసినప్పుడు వాళ్ళ హృదయాల్లో పాపం ఎంతో దాచిపెట్టబడి ఉంటుంది. వాళ్ళు తలంచుతున్నారు దేవుడు గ్రుడ్డివాడు అని. మొదట నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకుని నీకు నువ్వుగా దేవునికి అప్పగించుకోవాలి, లోబడాలని ఆయన ఎంతో కోరుకుంటున్నారు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో ప్రభువుని ప్రేమించాలి మొదట. అంతేకాదు, నీ పూర్ణ హృదయంతో ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. ఆయన ఆజ్ఞలన్నింటినీ స్వీకరించి విధేయత చూపి ఆయన మార్గంలో మొదట నీవు నడవాలి. నీ హృదయాన్ని ఆయన కోసం తెరిచి ఆయన కోసం నీవు అప్పగించుకోవాలి. ఆయన నుంచి దాక్కోవాలని ఎన్నడూ ప్రయత్నించవద్దు. నీవు ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా తెలుసుకునే విధంగా నీ హృదయాన్ని ఆయనకివ్వాలి. దీనంతటికీ నీవు అంగీకరించినట్లయితే ఇప్పుడే నీ చేతులు జోడించి నీవు ఆయన్ని వేడుకోవాలి. అప్పుడు వాళ్ళంతా తమను తాము తగ్గించుకుని ఆయన ఎదుట మోకరించి ఆయన్ని బ్రతిమాలుకుంటూ వేడుకుంటూ ఆయన్ని ప్రార్థించారు. అలాంటి హృదయాన్ని దేవుడు చూస్తారు. అదే ఆయన్ని సంతోషింపచేస్తూ ఉంది. వెంటనే ఆయన తనంతట తానే ఆ తలుపు తెరిచి హృదయపూర్వకంగా లోనికి రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నారు. మీరు పరిశుద్ధాత్మను పొందుకోండి. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.